భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడులో pinapaka MLA పాయం వెంకటేశ్వర్లు పర్యటించారు. ఐటీసీ సంస్థ ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేశారు. అనంతరం మండల కేంద్రంలో కొత్తగా నిర్మించిన వాటర్ ట్యాంక్ ని ప్రారంభించారు.
తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఇవాళ ఉపాధ్యాయులకు ట్రాన్స్ఫర్లు చేయడం జరుగుతూ ఉంది. ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్లు కూడా ఇవ్వడం జరిగింది టీచర్లకు.
పినపాక నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పాయంగారి నాయకత్వం, పాయంగారి నాయకత్వం, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పాయంగారి నాయకత్వం.
ఐటీసీ సంస్థ వారు విద్యకు, వైద్యానికి, మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ప్రతి ఏటా కూడా సిఎస్ఆర్ నిధుల నుంచి డబ్బులు మనం ఇచ్చిన ప్రతిపాదనలో వాళ్ళు ఖర్చు పెడుతూ ఈ మండలంలో మరి అట్టడుగున ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి పేద విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పిల్లలకు ఒక చక్కటి చదువు, మరి ఆరోగ్యకరమైనటువంటి పాఠశాలలో సమస్యలు లేనటువంటి మరి ఎడ్యుకేషన్ అందించాలని చెప్పేసి మన ఐటీసీ సంస్థ వారు మరి ప్రతి ఏటా కూడా మనకు సిఎస్ఆర్ నిధులు ఇస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా నేను ఐటీసీ మేనేజ్మెంట్ని నియోజకవర్గంలో ఆడపిల్లలు ఆరవ తరగతి నుంచి పదవ తరగతి చదివే పిల్లలకు మరి రోజు రాకపోకలకు కొన్ని గ్రామాల్లో చూస్తే ఒక కిలోమీటరు, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు కూడా నడిచి హై స్కూల్కి వెళ్ళే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి పిల్లలకు నడవడం వల్ల ఉదయం స్కూల్కి వచ్చేటప్పుడు మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా సమయాభావం వృధా అవుతూ ఉంది. వాళ్ళు నీరసంగా తయారయ్యే పరిస్థితి ఉంది, అలసిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చిన్నపిల్లలు కాబట్టి అలసట లేకుండా ఫిజికల్గా ఫిట్నెస్గా ఉండడానికి, సమయాభావం సేవ్ కావడానికి మరి తప్పనిసరిగా సైకిళ్ళు ఇవ్వాలని చెప్పేసి కోరిందే తడవుగా మన ఐటీసీ మేనేజ్మెంట్ వారు సెంగల్రావు గారు వారి టీం అంతా కూడా మన నియోజకవర్గానికి మూడు వందల యాభై సైకిళ్ళు మంజూరు చేశారు. ఆ సందర్భంగా అడిగిందే తడవుగా మూడు వందల యాభై సైకిళ్ళు ఇచ్చినందుకు ఐటీసీ మేనేజ్మెంట్కి నా తరపున మీ తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యకు అత్యంత ప్రాధాన్యత కల్పిస్తూ అత్యధిక నిధులు కేటాయిస్తూ కోట్ల రూపాయల నిధులు విద్యారంగాన్ని, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రజాప్రభుత్వం ఇవాళ ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం చూస్తే పిల్లలకు, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలకు ముందుగానే మన పాఠశాలలు ప్రారంభం కాక ముందే మరి ఇవాళ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది, బుక్స్ ఇవ్వడం జరిగింది. ఆశ్రమ పాఠశాలల్లో, సంక్షేమ హాస్టల్లో కూడా ఇవాళ హాస్టల్లో ఉండే పిల్లలకు మెనూ కూడా పెంచినారు. నలభై శాతం మెనూ పెంచారు. టూ హండ్రెడ్ పర్సెంట్ మరి ఏదైతే ఉందో కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు. మరి మంచి క్వాలిటీ ఇవాళ సంక్షేమ హాస్టళ్ళు, గురుకుల హాస్టల్లో కూడా అన్ని రకాల వసతులు కల్పిస్తూ మరి మంచి భోజనం పెడుతూ మరి బ్రహ్మాండంగా చదువు చెబుతున్నటువంటి పరిస్థితి మన ప్రభుత్వంలో కనపడుతూ ఉంది. దానికి తోడుగా ఇవాళ ఈ గవర్నమెంట్ విద్యా విధానం అనేది ప్రైవేట్ విద్యా విధానానికి ధీటుగా తీసుకెళ్ళాలి.
అనే కోణంలో భాగంగా ప్రతి ప్రభుత్వ బడి, అది మరి యూపీఎస్ కావచ్చు, జడ్పీ కావచ్చు, అన్నీ అభివృద్ధిలో ముందుండాలి, సమస్యలు లేకుండా ఉండాలి. ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో కూడా ఏ సమస్య ఉండొద్దని చెప్పేసి ప్రతి పాఠశాలని కూడా ఇవాళ అమ్మ ఆదర్శ పాఠశాలలో ఆ పథకంలో భాగంగా స్వయం సహాయక సంఘాలు, మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల మహిళా సంఘాలు.